చేసినటువంటి గౌరవనీయులు మిగతా పెద్దలందరూ కూడా ఓకేతో సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
రండి మేడం.
గోపురం టూ సచివాలయం.
మిగతా వాళ్ళు ఎవరు లేయొద్దు, మిగతా వాళ్ళు కూర్చోండి మీ కుర్చీలలో.
మా అందరికీ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి కూర్చోండి అందరూ.
నెక్స్ట్ పిలుచు.
షేక్ రజియా.
షేక్ రజియా ఏ ఊరు?
గోపురం టూ.
గోపురం. తీసుకో మోషన్న. ఒక్కొక్క దానికి ఒకరిని పిలిచబ్బా, ఒక్కొక్క సచివాలయానికి ఒకరిని పిలుచు.
సరే గోపురం పెద్దశెట్టిపల్లి టూ కొడతల లక్ష్మి.
మీరు రండి మా.
కొడతల లక్ష్మి పెద్దశెట్టిపల్లి రెండవ సచివాలయం నుంచి.
ఆ, ఏం పేరు?
కొడతల లక్ష్మి.
కొడతల లక్ష్మి.
కొత్తపల్లి వన్ జల్లా వెంకట దుర్గా చరణ్.
చూడు, Kothapalle one.
Kothapalli two Basireddy Chandrasekhar Reddy. Kothapalli two Basireddy Chandrasekhar Reddy.
Kothapalle three చూడు.
Kothapalli three Trupakula. Next Kothapalli four Magam Sudhakar. Kothapalli five.
కొత్త పెన్షన్ శాంక్షన్ అయిన సంతోషంలో ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, గతంలో పెన్షన్ విధానం ఎట్లా ఉండేది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా మనకు పెన్షన్ తీసుకుంటున్నాం అనేది ఒక్కటి గమనించండి. గతంలో మీరు ఆఫీసుల దగ్గరికి పోయే వాళ్ళు, ఇప్పుడు వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి మీ పెన్షన్ను మీకు అందించే కార్యక్రమం ఉదయం పూటనే చేస్తా ఉన్నారు. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న కొత్త వాళ్ళు, రేపు నెల నుంచి మీ మనవళ్ళు మనవరాళ్ళ వయసున్నటువంటి వాలంటీర్లు మీ ఇంటి దగ్గరికి వచ్చే మీకు పెన్షన్ను అందజేసే కార్యక్రమం జరుగుతుంది.
మీరందరూ కూడా కొత్తగా ఈరోజే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకారం అయితే మరొక ఐదు సంవత్సరాలకు మీకు పెన్షన్ వచ్చేది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకారం అయితే మీకు ఇంకొక ఐదు సంవత్సరాలకు పెన్షన్ రావాలా, అరవై ఐదు సంవత్సరాలకు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాళ్ళ యొక్క అవసరాలను, పేదరికాన్ని గుర్తించి ఒక ఐదు సంవత్సరాల వయస్సును తగ్గించి వీళ్ళకు పెన్షన్ ఇస్తే కొంచెం మనం వారి పేదరికాన్ని ఉపయోగపడినట్టు ఉంటుంది కదా అని చెప్పి పెద్ద హృదయంతో భావించి ఐదు సంవత్సరాల వయస్సు తగ్గించినాడు. గత ప్రభుత్వానికంటే పెన్షన్ ఇచ్చే సొమ్మును పెంచినాడు. ఈ నిబంధనల సడలింపు వలన ఈరోజు మీరు పెన్షన్కు అర్హులైనారు. కాకపోతే మీరు పెన్షన్కు అర్హులు కారు. మరి ప్రతి సంవత్సరం ప్రతి నెల ప్రభుత్వం యొక్క సొమ్మును మూడు వేల రూపాయల దగ్గర మీరు ప్రారంభించి బ్రతికినంత కాలము ప్రభుత్వం వారు ఎంత పెంచితే అంత సొమ్మును మీరు తీసుకుంటే వెసులుబాటు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరు హృదయపూర్వకంగా మీరు ఆయన పట్ల ప్రేమ కలిగి ఉండడం అనేది మీ బాధ్యత తల్లి. నేనుండా ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టిన నేను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ కనీసం జిల్లా కాకపోయినా నా నియోజకవర్గ వ్యాప్తంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అంటూ ఒక పేరు, గౌరవం, కీర్తి ప్రతిష్టలు దక్కినాయంటే అది మీరిచ్చినటువంటి ప్రేమ భిక్షే తల్లి. ఈ నియోజకవర్గ ప్రజలైన మీరు ఓటేస్తే నేను ఈ స్థితిలో ఉండా. మరి నాకు ఈ స్థితికి కారణం మీరు కాబట్టి మీ పట్ల నా హృదయంలో అణు అణువులోనూ ప్రతి రక్తపు బొట్టులోనూ మీ పట్ల అచంచలమైనటువంటి ప్రేమ, కృతజ్ఞతా భావం ఉంది. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ పట్ల అంత ప్రేమ ఉంది, అంత కృతజ్ఞత ఉంది. అట్లనే ఆ ప్రభుత్వం మనకి ఏమైనా మేలు చేసినప్పుడు తిరిగి ఆ ప్రభుత్వం పట్ల ఆ గౌరవాన్ని, ఆ ప్రేమను కలిగి ఉండి ఆ ప్రభుత్వాన్ని తిరిగి నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల వైపు ఉంది. మీరు కొత్త పెన్షన్దారులు కాబట్టి కొన్ని పాత చేదు అనుభవాలు మీకు తెలియవు. ఐదు ఎకరాల భూమి కాదు పది ఎకరాలున్నే ఇస్తా, వెయ్యి రూపాయలు కాదు మూడు వేలు ఇస్తా, ఏ తారీఖు అంటే ఆ తారీఖు ఒప్పుకోను. భూమి బద్దలైనా సరే, పిడుగులు పడినా సరే, అవ్వకు తాతకు, పేదవాళ్లకు, దివ్యాంగులకు, భర్త మరణించిన నా చెల్లెళ్లకు ఒకటో తారీఖును ఇచ్చి తీరాల్సిందే.
ఆ ఒకటో తారీఖు కూడా ఈ ముసలోళ్ళు నాటికి రాకూడదు, ఏ బల్లోకో గుళ్ళోకో ఇంటికే డబ్బు పంపిస్తా అని చెప్పి సూర్యుడు పుట్టక ముందే గ్రామ వాలంటరీ నీ మనవడో మనవరాలు లాంటి వయసు కలిగిన నీ పిల్లలు నీ ఇంటికి వచ్చి తలుపు తట్టి అవ్వా అవ్వా తాత అని చెప్పి నీ మంచం దగ్గరకు వచ్చి నీ మంచం కాడ వచ్చి దిండు కింద లెక్క పెట్టిపోయే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉండే వ్యత్యాసం అమ్మ. జగన్మోహన్ రెడ్డి గారికి మీ ముఖాలలో పేదరికం కనిపిస్తుంది, మీ ఆకలి కనిపిస్తుంది, మీ అవసరాలు కనిపిస్తాయి. పేదరికంలో ఉండి ప్రకృతి వైపరీత్యాల వలనో కాల మహిమ చేతనో దివ్యాంగులైపోయి భర్త మరణించి పేదరికము, వృద్ధాప్యము, వయసు పైబడి ఆర్థిక స్తోమత లేక కొంతమంది బిడ్డల యొక్క ప్రేమకు ఆదరణకు దూరమై అనేక రకాలుగా ఇబ్బందులు పడే మీ ముఖాలలో ఈ రంగులను ఈ రుచులను ఆయన స్పష్టంగా చూడగలిగినాడు కాబట్టే ఇంత వెసులుబాటు ఇచ్చినాడు. మరి ప్రేమించే ఈ బిడ్డ మీకు సీఎంగా కావాలన్నా, అవసరానికి వాడుకుండే ఆ దుర్మార్గుడు మీకు సీఎం కావాలన్నా అనేది నిర్ణయించుకోవాల్సినది మీరే తల్లులు, మీరే. కానీ ఒకటి మాత్రం నేను స్పష్టంగా నా వ్యక్తిగత అభిప్రాయం మీడియా ద్వారానే చెప్తా ఉన్నా, ప్రజలకు చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి అందరికీ చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో అరవై తొమ్మిది లక్షల మంది తీసుకుంటా ఉన్నారు పెన్షన్, అరవై తొమ్మిది లక్షల మంది తీసుకుంటా ఉన్నారు. నా లెక్క ప్రకారం నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఈ రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే అవ్వా తాతలు గాని, భర్త మరణించినటువంటి నా చెల్లెళ్ళైన వితంతువులు గాని, దివ్యాంగులైనటువంటి నా తమ్ముళ్ళు గాని కలిపితే అరవై తొమ్మిది లక్షలు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వస్తే నలభై రెండు వేలు. ఈ అరవై తొమ్మిది లక్షల మందిలో ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఈ పెన్షన్దారులైనటువంటి పెద్దవాళ్ళు, వృద్ధులందరూ కూడా అరవై ఐదు లక్షల మంది జగన్కే ఓటేస్తారనేది నా విశ్వాసం తల్లి. అరవై ఐదు లక్షలు వేస్తారు, ఇది తథ్యం. ఏ నాలుగు లక్షల మంది మాత్రమే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయకపోవచ్చు, వివిధ రకాల కారణాలు. మిగతా అరవై ఐదు లక్షల మంది ఆయనకి వేస్తారు. కారణం, ఈ మనవడు నమ్మకస్తుడు, ఈ మనవడు మమ్మల్ని ఉద్ధరించేవాడు, ఈ మనవడు మా అవసరాన్ని గుర్తించినాడు, మాట ఇస్తే మాట మీద ఉంటాడు, చెప్పిన ప్రకారం చేస్తాడు అని చెప్పి విశ్వాసంతో ఉన్నారు. ఇక నా వరకు నేనైతే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా, ఈ ప్రభుత్వంలో ఉండే ఒక ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారికి ఎప్పుడైనా మీ వైపు నుంచి సలహా ఇవ్వడానికి కావాల్సినటువంటి అధికారాన్ని, యోగ్యతను కలిగిన శాసనసభ సభ్యునిగా నేను అభ్యర్థిస్తా ఉన్నా. ఈ వేదికను ఆధారంగా చేసుకొని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని కొత్తగా పెన్షన్ తీసుకునే వాళ్ళను, పాతగా పెన్షన్ తీసుకునే వాళ్ళందరినీ ఉద్దేశించి దీన్ని వేదిక చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ వైపు నుంచి ముకులిత హస్తాలతో అభ్యర్థిస్తా ఉన్నా. వీరికి ఇస్తా ఉండే మూడు వేల రూపాయలు నన్ను ఎంతో సంతోషిస్తా సంతోషపెట్టగలుగుతా ఉంది. ఈరోజు మీకు కొత్తగా వచ్చిన పెన్షన్ కానీ, పాత వాళ్లకు మూడు వేలు చేసిన సందర్భంగా కానీ నా హృదయాన్ని ఎంతో ఆనందాన్ని కలిగిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీ అందరి వైపు నుంచి శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.